జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, దాని అనుబంధంగా ప్రభుత్వ ఆసుపత్రులు, దీన్ని పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ నిర్ణయం మీద ఎంత ప్రజా వ్యతిరేకత కనిపిస్తూ ఉన్నా మరి ఎందుకు అంత మొండిగా ముందుకెళ్ళాలనుకుంటున్నారో తెలియడం లేదు. చివరికి వాళ్ళు బిడ్లు పిలిచినా కూడా 0 బిడ్లు వేశారు. ఎవరు కనుక బిడ్లు వేయడానికి కూడా ముందుకు రాలేదు. వైసీపీ దాని అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. చివరికి ఎవరూ బిడ్లు వేయకపోతే జగన్ బెదిరిస్తున్నాడు కాబట్టి రాలేదని చెప్పి ప్రభుత్వం అంటూ ఉంది. ఏదో ఒక ప్రభుత్వం సరే ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేసే ఒక చిన్న ఉద్యోగి బిడ్డ వేసాడట, ఉద్యోగి బిడ్డ వేస్తే మేము ఆ కాలేజీ బిడ్డ వేసిందని చెప్పి, సరే ఆ ఆసుపత్రి బిడ్డ వేసింది అని చెప్పి పొరపాటు పడ్డామని చెప్పి మినిస్టర్ కూడా చెబుతూ ఉన్నారంటే మనం ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. మరొక వైపు తాజాగా ఇదే అంశం మీద ప్రముఖ సినీ నటులు ప్రకాష్ రాజ్ ఒక రకంగా ఇది ఒక దిక్కుమాలిన నిర్ణయం అని చెప్పి అనేశారు. విశాఖపట్నంలో జరిగిన శ్రామిక ఉత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రకాష్ రాజ్ ఆ తర్వాత ఒక హోటల్లో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పరిధిలో ఉన్న కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్లడం ఏంటి, ఇలాంటి నిర్ణయాలు చూసినప్పుడే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే పాలకుడు అమ్ముడుపోయి ఉండాలి. డైరెక్ట్ కమెంట్ చేశారు, పాలకుడు అమ్ముడుపోయి ఉండాలి. విశాఖ స్టీల్ ప్రైవేట్ దాన్ని చూస్తూ ఉన్నాం, ప్రైవేట్ వాళ్ళకు ఎవడో అమ్ముతాడు ఎవడో కొంటాడు, ఇంత ఇలా ఈ విధంగా చేయడం ఏంటి? ప్రజలందరూ కూడా వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి, ఎలాంటి ప్రభుత్వాలకు మనం మద్దతు ఇవ్వాలి, ఎలాంటి వాళ్ళకు మద్దతు ఇవ్వాలి అని చెప్పి ప్రజలు ఆలోచించుకోవాలి, ప్రజలు చైతన్యం అవ్వాలి. ప్రజా పోరాటాల ద్వారానే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దారికి వస్తారు. ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉంటే కేసులు పెడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యం వాళ్ళింటి చుట్టాలుగా పాలకులు భావిస్తూ ఉన్నారు. ప్రజలు సంఘటితమై వీటిని ఎదుర్కొంటేనే ఒక మంచి సమాజం, ప్రజాస్వామ్య బలోపేతం అనేది సాధ్యమవుతుంది. అందరూ కూడా ఉమ్మడిగా చైతన్యం కావాలి అని, కానీ ఉమ్మడిగా చైతన్యం కావాలి అని ఇటువంటి వాళ్ళు లేకుంటే మనలాంటి వాళ్ళు ఆకాంక్షించడం, అభిలాషించడం తప్ప ప్రస్తుత పరిణామాలు పరిస్థితులు కనుక గమనిస్తే అటువంటివి కనుచూపు మేరలో కూడా లేవులేండి. అది వేరే విషయం.